మనకు బాత్రూమ్ అయిపోయిందండి. బాత్రూమ్ అయిపోయినాక ఇది టైల్స్ పెట్టేసి ఇప్పుడు త్వర త్వరగా మనం వేరే సైడ్కి అయితే వెళ్ళిపోవాలా.
బంద్ చేయాలి కెమెరా, బంద్ చేయాలి కెమెరా,
ఆగు, ఆగు, ఆగు.
కెమెరా బంద్ చేయి. కెమెరా ఏంది? కెమెరా ఏంది? వర్క్ సరిగా చేస్తుంటే ఆహా, నేను కెమెరా ఎందుకు ఇస్తాను నువ్వు ఇక్కడ?
అది కాదన్నా,
కెమెరా ఎందుకు ఇస్తాను నువ్వు ఇక్కడ?
నేను లాగ్ చేసుకుంటున్నా, లాగ్ లాగ్ చేసుకుంటున్నా ఇప్పుడు.
ఆహా, నేను కెమెరా ఎవరు పెట్టమన్నారు ఇక్కడ? కెమెరా పెట్టాల్సిన అవసరం ఏమున్నది నీకు ఇక్కడ? నీకు వర్క్ ఇచ్చిన వర్క్ చేయాలి అంతే. లాస్ట్ అని ఇక్కడ అన్న అవసరం లేదు. కెమెరా బంద్ చేయి.
నా పాటికి నేను లాగ్ చేసుకుంటుంటే వీడియోలు చేయొద్దు, బంద్ చేయొద్దు అంటే రారా రారా
తలకి రాత పెడతా, దెబ్బకి.
రారా.
సరువు కదియ ఉరువి ఎడత ఎడత
చెయ్యొద్దు చెయ్యొద్దు అంటే ఇప్పుడు చేస్తా, ఇప్పుడు ఇప్పుడు చేస్తా. ఇది చెయ్యొద్దు చెయ్యొద్దు అంటే ఇప్పుడు చేస్తా, ఇప్పుడు ఇప్పుడు చేస్తా. ఇది ఇప్పుడు చేస్తా, ఇప్పుడు ఇప్పుడు చెప్పమను. సామాన్ తీసి పా వెళ్దాం. ఇప్పుడు ఇప్పుడు చెప్పమను. సామాన్ తీసి పా వెళ్దాం. హలో అండి, హాయ్ అందరికి నమస్తే. ఎలా ఉన్నారు? హలో అండి, హాయ్ అందరికి నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అడగవా బాగున్నారు లేరని?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా?
నువ్వెలా ఉన్నావు?
నేనా బాగున్నా.
వీళ్ళేంది ఎండాకాలంలో తలకు మూసులు కట్టారని తిరుగుతున్నారు అనుకుంటారా?
ఒకసారి మీరు మా ఇంటికి వచ్చారంటే పో చలి చలి.
బాగా చలి పెడుతుంది.
మీకు కూడా అలానే ఉందా?
నువ్వేం చేస్తున్నావు?
చాయ్ పెట్టుకుంటున్నాం, అల్లం చాయ్.
వీటి వల్ల మళ్ళీ ఒక రెండు రోజుల నుంచి పొద్దున్నే లేవలేకపోతున్నాం, టైం కలవట్లేదు, మళ్ళీ లాగులు రావాలంటే కష్టం అవుతుంది. అవునా?
అవును,
సరే, లాగులు రాత్రి రాపోయి నేను జాకెట్లను కుట్టుకొని పెట్టచ్చు కదా.
ఇట్లా కొంచెం బ్లౌజులు అర్జెంట్ ఉన్నాయండి, వీడియో షూట్ చేయడానికి అవ్వట్లేదు.
వీడియో షూట్ చేయడానికి ఏం బ్లౌజులు అర్థం కావట్లేదు, లాగులు చేస్తానికి ఏం నాకు టైం లేదు. యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టినట్టు
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకో?
చెప్పు.
సైకో లేక బిహేవ్ చేయి మాకు. వాడే పండుగ ఏం చేస్తున్నాడు చూడు.
ఏం చేస్తావు సాయిబాబా? సాయిగాడు ఏబిసీలు ఇస్తున్నాడు.
అమ్మ సిగ్గు వచ్చింది, సిగ్గు.
సిగ్గు కాదు, గోదావరి కానీ పేరు రాయటానికి నిన్న ఒక ఏ దొరి ఏ తక్కువైందా?
ఏ తక్కువైందని మళ్ళీ కొన్నాడు.
ఏ తక్కువైందని మళ్ళీ ఏబిసీలు సెట్ కొన్నాడు.
ఆ షాప్లో ఏమంటున్నాడు తెలుసా?
గోదావరి గానికి సరిపోలేదంట ఏబిసిడీలు, అందుకే కొన్నదంట.
అదే సాంబా, గోదావరి కనిలో లెటర్స్ ఏ లెటర్స్ ఎక్కువ కదా.
ఆ.
ఏమంటున్నాడు తెలుసు నన్ను షాప్లో, మమ్మీ ఇదంతా కొనుడు ఎందుకు, ప్యాకెట్ ఓపెన్ చేసి అక్కడ తీసుకుని వెళ్ళిపోదాం జేబులు వేసుకుని అంటున్నాడు.
ఉమ్, ఉమ్. ఏరా అంత తెలివి పుట్టిందా నీకు?
అంటే ఆ తెలుగు పుట్టినాడు బడికి పోవాలని తెలుగు ఎందుకు తెలీదు.
ఉమ్.
ఎరా షర్ట్ చూడండి, వాళ్ళ అయ్యే షర్ట్ వేసుకున్నాడు.
ఉమ్.
చొక్కా ఏం పిల్లడికి కళ్ళొచ్చిందే, అందంగా ఉన్నాడు. అయ్యే
తీయటానికి అయితే వీడియోలు తీస్తాం కానీ పోస్ట్ చేసే టైం లేదు. అవి డిలీట్ చేసుకోవడం తప్పితే మళ్ళీ మేము ముంగడికి వచ్చేదేమి లేదు.
డిలీట్ చేసి తిట్లు తింటాం తప్ప.
స్టోరేజ్ ఉండొద్దా? అదే యాప్ యాపిల్ ఫోనా?
మరి ఇంక తీయటం ఎందుకండి, ఉన్నాయి పోస్ట్ చేసుకొని మళ్ళీ ఎంత డిలీట్ చేసుకొని వీలైనప్పుడు పోస్ట్ చేసుకుంటే అయిపోద్ది కదా.
రాత్రి ఏదో గీడి
డోరు తీసుకుంటా పోతాడు.
రాత్రి ఏదో గీడి ఎడిటింగ్ చేద్దాం అనుకున్నా ఇంక లేదు.
సోయలేదు, పడుకున్నాడు.
ఆ, తొమ్మిది గంటలకు తినేటప్పుడే నిద్ర వచ్చేసింది అంతే. నీకేం కావాలా? ఒరే ఒరే ఎవరే నేను పెళ్లి చూపులకి ఏం తీసుకెళ్తున్నాను ఇందిరా, సిగ్గుపడుతున్నావు?
ఇందా ఉండు, మళ్ళీ తిరగొట్టుకున్నా. నీకు పెళ్ళప్పటి నుంచే
ఉమ్?
పెళ్ళప్పటి నుంచే ఎంత తలకు పెట్టుకొని పిల్లడు వేసేలేస్తున్నాడు.
ఎవరు, నాకు పెళ్ళి అప్పటి నుంచా? నాకు పెళ్ళి అప్పటి నుంచి ఏం తగలబెట్టారు నేను తప్పితే?
ఈ రోజు నుంచి నా లైఫ్లో గోల్డెన్ డేస్ అయిపోయారా. సెలెక్ట్ అయిపోయాను రా.
అయ్ నా వల్ల ఏం నష్టమైంది నీకు చెప్పు, నా ఇంక ఫ్రెండ్స్ ముందు ఒప్పుకో.
ఆ? ఆ,
ఒక నన్ను చేసుకోవడం నష్టమని మాత్రం చెప్పమాకయ్యా, నేనేం చేయలేను దానికి. మంచి తాగుతావా?
అసలే
Dora, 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 Dora.
బాగుండే ఈ చలికి ఈ వేడికి.
Da.
ఉమ్?
ఎట్లయినా టీ నేను భలే పెడతాను ఫ్రెండ్స్. మా తమ్ముడు అయ్యా పొగుడు కాదు.
నేను నేను పెట్టిన టీ ఎట్ట ఉంది, ఈ టీ ఎట్ట ఉంది?
Ah, mama.
నన్ను నువ్వు పెట్టావా?
ఉమ్.
సాంబ నీకు పోసాడు మామ అన్నాడు. టీ ఎట్టుంది?
బాగానే ఉంది.
మామ పోసినాయి, నేను పోసినాయి.
బాగానే బాగానే ఉంది.
Abba.
మా తమ్ముడు బాగాలేవంటే మళ్ళీ ఇంకోసారి టీ పోయినాడు.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
నాకు తీయాలి తెలియక ఓ ముచ్చట్లు పెట్టుకొని ఆ?
ఫ్రెండ్స్ పొద్దున్నే పౌడర్ అన్నీ వేసుకోలేదండి మొహాన.
ఉమ్, ఉమ్.
మా ఆయన వీడియో తీస్తున్నాడు.
నిన్న మొన్న అదిగో పౌడర్ తయారు చేశాను, అది పూసుకోమని వెళ్తున్నా.
గోడకేసుకున్నావా?
కాదు, ఆ పొయ్యిలో పిడకలు కలిసింది కదా, బూడిద వచ్చింది, అది పూసుకోమంటే పూసుకొని అంటుంది. ఉమ్.
అది పూసుకుంటే అగోరి అంట అంటారు.
ఊరకొరకు పేరు తీ కగూరి వచ్చింది అనిద్ది.
మర్చిపోయి మొన్న ఇక్కడ ఎండు పీస్ ఎండు పీస్ దాకా వచ్చింది.
ఉమ్.
అప్పుడు తెలియదండి, లేకపోతే నేను కూడా యూట్యూబర్ అని కెమెరా పట్టుకుని పోయేదాన్ని.
ఎందుకో ఆ కర్ర ఒకటి ఉండేది పెట్టి. ఈ నిద్రబాలిస్తే అన్ని పనులు హ్యాపీగా అవుతాయి కానీ
ఆ, అన్ని పనులు సక్రమంగా అయిపోతాయండి. ఇవాళ పదిహేను జాకెట్లు కుట్టాలా,
పగులేమో రామానుజం, నైట్ ఏమో అపరిచితుడు.
ఆ పిల్ల
అంకం జాకెట్ అంకం కుడితే అది ఈ సైడ్ నుంచి ఈ సైడ్కి ఎట్ట తిరిగి ఉందనమాట.
కొంచెం టైట్ ఉంది
దాంట్లో జోకేం చెప్పమంటావా? జాకెట్ ముక్క తెచ్చుకోవాలంటే ఏం తెచ్చుకుంది?
షర్ట్ బిట్టిది.
వాళ్ళ ఆయన సొక్క విడి తెచ్చుకుంది.
మళ్ళీ దానికి ఎక్కడ బొక్కానా?
అది వచ్చిందో రాదో పాతకుంటే ఎట్లా ఉందిలేని.
ఎందుకు నిన్న జాకెట్ ముక్కలు తెచ్చుకుంది.
అదే సక్సెస్ అయినాక ఇప్పుడు తెచ్చుకుంది అనమాట.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు తెచ్చుకొని కుట్టుకుంటుంది.
అన్న
నన్ను ఏమంటున్నారు తెలుసా, మిషన్ నేర్పడం అంటే సూది దారంతో గుట్టిస్తావా స్టార్టింగ్ అని అంటున్నారు. సూది దారాలతో కుట్టే జనరేషన్ అండి ఇది.
అన్నీ హైబ్రిడ్ మిషన్లో, హై స్పీడ్ మిషన్లో
రేపురా.
ఉమ్,
ఆ సూది దారం తీసుకొని చేతుల్లో పొడుచుకొని కళ్ళేమిటి రక్తాలు కారుకుంటా.
ఉమ్. ఆ రోజులు అయిపోయినాయి. ఓ మిషన్ తొక్కటం వచ్చిందా చాలు,
అంతే మరి. అది తొక్కడం కూడా ఎక్కడది, అంత మోటార్ ఫీల్డ్ వచ్చినప్పుడు ఈ తొక్కడం గిక్కడం ఇవన్నీ ఎందుకు అసలు?
కటింగ్ స్టిచ్చింగ్. తొక్కి కుట్టిన రోజుల్లో ఏం రోగాలు లేవండి. కరెంటు ఉమ్,
రోగాలు గీగాలు కాదు. ఇప్పుడు మనం మొత్తం హై స్పీడ్కి వచ్చేసినప్పుడు ఇంకా పాత పద్ధతులు ఎందుకు నేర్పాలా? కొత్త పద్ధతే కదా. అంతా మోటార్లు వచ్చినాయి, వైట్ మిషన్లు వచ్చినాయి.
అంతే.
ఇంకా తొక్కండి, ఆ చేతితో కొట్టండి.
మిషన్ తొక్కటం
లేదు కష్టపడి సూది దారంతో నేర్పుతావు,
ఉమ్,
చేతితో కొడతాం, తర్వాత ఏమైనా యూజ్ ఉంటుందా దానివల్ల? యూజ్ ఉండదు కదా.
ఉండదు కానీ కుట్లు ఎక్కడ వేయాలి అనేది అవగాహన కోసం. కానీ ఇప్పుడు ఉమ్, ఉమ్,
ఆ మిషన్ మీద అయినా అదే అవగాహనే కదా, ఎక్కడెక్కడ కుట్లేయాలనేది. ఇంకొంచెం చెయ్యి అలవాటు అవుతుంది కదా మిషను. ఈ సూది దారంతో కుట్టే టైం, ఆ టైంలో మిషన్ చేతికి అలవాటు అయింది అనుకో, ఇంకొంచెం స్పీడప్ అయిపోతారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ మోటార్ అలవాటు అయితే ఇంకా మంచిది, అదే పెద్ద మిషన్ అలవాటు అయితే అసలు ఇంకా మంచిది.
అంత ఏమండి తీయాల్సిన లాగంతా ఈ నైటీల మీద తెస్తాడు. మీరు పెట్టే కామెంట్లు అట్నే ఉంటే మా ఆయన తీసే లాగులు అట్నే ఉంటే నేను పని అయిన దాకేమో నాకు రెడీ అవ్వబుద్ధి కాదు. ఆ? మరి తర్వాత పనులన్నీ అయినాక లాగు తీద్దామంటే ఆడేమీ ఉండదు, ఏం చేయాలి?
గారు ఒరే వీడు తీయనీడు కానీ
అమ్మ మామనేమన్నా ఇందాక?
దూరాన్ని అదిగో ఆడ దూరం ఉన్నది.
ఆ? అదే ఇందాక ఏమన్నావు? బజ్జన్ బజ్జన్నప్పుడు ఏమన్నావు?
దూరాన్ని కొరకండి. ఏమన్నాను ఏమన్నాను దూరాన్న
దూడ
పిల్లి
దూడ నిద్రలేసింది అన్నావా?
దూరాన్ని
దొర అంటాడు అక్క, దొర
కాదంట, దూడంట.
దూడ అన్నాడు, దొర అంటాడు.
ధరకి దూడకి చాలా తేడా ఉంది.
దూర.
అదిగో ఏమన్నా పండు, ఏమన్నా మళ్ళీ చెప్పు,
అదిగో దొర.
అది అది
మళ్ళీ చెప్పు సాంబాన్ ఏమన్నా మళ్ళీ చెప్పు.
దూర.
అదిగో దూడంట, నువ్వు కవర్ చేసుకో మాకు.
దొర.
ఈయనేంటిదో
లాగర్
లాగర్ ఇప్పుడు ఎక్కడికి బయలుదేరుతున్నారు?
డ్యూటీ డ్యూటీ
డ్యూటీకా? నీ నీకెందుకు లాక్స్ ఇంకా నీకెందుకు లాక్స్?
దూర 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 దూర
అటు పని.
ఆయన పనికేమో నేను అడ్డం బాగూడదంటండి, నన్నేమో లాక్స్ తీయట్లేదు ఏం లేదని నన్ను అల్లాడిస్తున్నాడు. ఇదిగోండి చిన్న లాగర్ ఈయన.
సరే ఓకే, టీ నేను పోయి కంటిన్యూ చేసుకుంటా టీ అయితే లాగు. సరే ఓకే, ఈరోజు లాగ్ మనం కంటిన్యూ చేద్దాం పదండి.
దూర అమ్మ దూర దూర అమ్మ దూర.
అసలు ఏం చేస్తాను, ఎక్కడెక్కడ తిరుగుతాను, ఏమేం పనులు చేస్తాను మొత్తం చెప్తా. మీకు చెప్పే కదా. ఇప్పుడు వచ్చేసి ఈరోజు లాగ్ మొత్తం మందే. ఈరోజు మొత్తం నేను అసలు ఏం పని చేస్తాను, ఒక రోజులో ఎట్లా టైం అనేది గడుస్తుంది అనేది చూపిస్తా. ఫస్ట్ వచ్చేసి డాక్టర్ డ్రెస్ వేయాలా. అదే ఎవరికైనా ఒక డ్రెస్ ఉంటుంది కదా, అట్లా చెప్పేసి మన డ్రెస్ మనం వేయాలి, డాక్టర్ డ్రెస్. డాక్టర్ డ్రెస్ వేసి ఆపరేషన్ రెడీ అయ్యి అప్పుడు చెప్తా. డ్రెస్ వేయక ముందు అవుట్ఫిట్ చూడాలి కదా, ఇది అవుట్ఫిట్. ఓకే, మేము యుద్ధానికి అయితే రెడీ అయిపోయాం. అవుట్ఫిట్ వచ్చేసింది. చేతులకి, ఈ చేతికి. ఇప్పుడు ప్రజెంట్ మనం చేయాల్సిన పని రోజంతా ఇక్కడే ఉండదు. ఒక గంట గంటన్నర వరకు క్లోజ్ చేసుకొని పోవాలా. ఈ బాత్రూమ్ అయితే చేశాను. ఈ బాత్రూమ్కి వచ్చేసి ఈ ఒక్కరు ఫ్లోరింగ్ అయితే పెండింగ్ ఉంది, కనపడుతుందా? అదే ఈ ఒక్కరు ఫ్లోరింగ్ పెండింగ్ ఉంది. ఆ ఫ్లోరింగ్ చేసేసుకొని ఇంకేమన్నది, ఇక్కడ వాష్ ఏరియా పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్లోకి వచ్చేసి కొంచెం టైల్స్ పెట్టాలి. టైల్స్ పెట్టయితే క్లోజ్ వర్క్. ఒకసారి వర్క్ చూద్దామా ఎట్టెట్టు ఉందనేది. వచ్చేసి లోపల మొత్తం ఫ్లోరింగ్ టైల్స్ వేసాను. ఇది మొత్తం హాల్ అన్నమాట. హాలు. నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. ఇటు నెక్స్ట్ వచ్చేసి ఈ బెడ్రూము. పైన టాప్ వచ్చేసి సీలింగ్కి ధర్మాకోల్ ధర్మాకోల్ సీలింగు.
ఇది వచ్చేసి కిచెన్. ఇది కిచెన్. ఇది వచ్చి బేషన్ పెట్టేసా. ఇది టోటల్ కిచెన్ అయితే ఇట్లా రెడీ చేయించాను. ఓకేనా? ఒక మూడు బాక్సులు టైల్స్ నీళ్ళు వేసేసుకొని vlogger one two four life కూడా బిజీ అనండి. మీరు అనుకున్నంత తేలికేం కాదు. దమ్ముకు నీళ్ళు పడుతున్నా, టైల్స్ నానబెట్టుకోవాలా. మా వాడు టైల్స్ తెస్తున్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదో పది కాదు, ఒక సెవెన్ సెవెన్ థర్టీ అయింది. ఈరోజు కొంచెం వేరే వర్క్ ఉందని మళ్ళీ తొందరగా వచ్చేసాము. మళ్ళీ ఇప్పుడు ఈ సామాన్లన్నీ తీసుకొని మళ్ళీ వేరే సైడ్కి వెళ్ళిపోవాలా. వర్క్ చేసేదైతే ఏం చూపించను, వర్క్ అయిపోయినాక చూపిస్తా. మీకు ప్లేన్ చూపించిన కదా, వర్క్ అయిపోయినాక ఎట్లా ఉందని చూపించుకొని పోతానే ఉంటా. ఫ్రెండ్స్, మనం బండి దగ్గరికి వచ్చినాక అదిగో బాత్రూమ్ ఇందాక చెప్పినా కదా, ఇదిగో బాత్రూమ్ చూపిపో ఒకసారి. ఆ బాత్రూమ్ అయిపోయింది, మనకు బాత్రూమ్ అయిపోయిందండి. బాత్రూమ్ అయిపోయినాక ఇది టైల్స్ పెట్టేసి ఇప్పుడు త్వర త్వరగా మనం వేరే సైడ్కి అయితే వెళ్ళిపోవాలా.
రావాలా?
వేరే సైడ్కి అయితే వెళ్ళిపోవాలా. సో ఓనర్ గారికి ఫోన్ చేసి మనం ఏ విషయం అనేది చెప్తాము.
ఏ బాబు కెమెరా ఆపేసి, కెమెరా ఏంటి వర్క్ ఏంది?
ఏమన్నా
కెమెరా కెమెరా బంద్ చేయి ఫస్ట్. కెమెరా కెమెరా బంద్ చేయి. మీరు వర్క్ వారం రోజులకు ఒకసారి వచ్చుడు, టైంకి ఉండు లేదు. బంద్ చేయాలి కెమెరా, బంద్ చేయి. కెమెరా ఎందుకు వర్క్ సరిగా చేస్తులేదు?
అది కాదన్నా,
ఆహా, నేను కెమెరా ఎందుకు ఇస్తాను నువ్వు ఇక్కడ?
నేను నేను లాగ్ చేసుకుంటున్నా, లాగ్ లాగ్ చేసుకుంటున్నా, లాగ్ చేసుకుంటున్నానా ఇప్పుడు చేసుకుంటున్నానా ఇప్పుడు?
ఆహా, నేను కెమెరా ఎవరు పెట్టమన్నారు ఇక్కడ? ఆహా, నేను కెమెరా ఎవరు పెట్టమన్నారు ఇక్కడ? కెమెరా పెట్టాల్సిన అవసరం ఏమున్నది నీకు ఇక్కడ? నీకు వర్క్ కెమెరా పెట్టాల్సిన అవసరం ఏమున్నది నీకు ఇక్కడ? నీకు వర్క్ ఇచ్చిన వర్క్ చేయాలి అంతే. లాస్ట్ అని ఇక్కడ అన్న అవసరం లేదు. కెమెరా బంద్ చేయి, బంద్ చేయను కెమెరా బంద్ చేయి.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
చెప్పు,
మేము లాగ్ చేసుకుంటున్నాము.
నీ నా ఇల్లు నువ్వు ఎందుకు తీస్తాను? నా ఇల్లు నువ్వు ఎందుకు తీస్తాను? నువ్వు బయట తీసుకో ఇక్కడ నన్ను తీసుకుంటే, నువ్వు బయట తీసుకో ఇక్కడ నన్ను తీసుకుంటే.
అట్లా కాదన్నా, ఇప్పుడు మీరు సడన్గా వస్తారని మేము అనుకోవాలా?
అనుకోవడం అంటే ఇప్పుడు నేను వర్క్ చెప్పినా నీకు వర్క్ చేసుకోవాలి అంతేగాని వీడియో తీయడం ఏంటి నా ఇల్లు? మీరు
డైలీ లాగ్స్లో మేము ఏం పని చేస్తామా ఏందా?
నాకు అవన్నీ అనవసరం. కెమెరా బంద్ చేయి, కెమెరా బంద్ చేయని చెప్పినా నేను.
ఒక నిమిషం ఒక నిమిషం.
బంద్ చేయి, బంద్ చేయి కెమెరా.
బంద్ చేస్తానా? బంద్ చేస్తాం, ఒక నిమిషం ఆగన్నా, నువ్వు నిమ్మలంగా మాట్లాడు.
నిమ్మలం లేదు.
ఆ? నిమ్మలంగా మాట్లాడు.
నువ్వు వర్క్ టైంకు రావు, కెమెరాలు పట్టుకొని తీసుకుంటావు, టైం అంతా వేస్ట్ చేసుకుంటా.
వర్క్ అంటే నీకు వర్క్ అందిస్తున్నాము మేము. మా డైలీ లైఫ్లో నేను ఏం పని చేస్తా ఏంది అసలు కెమెరా పెడతా, ఆ కెమెరా పెడతాం వల్ల ప్రాబ్లం ఏం వస్తుంది చెప్పండి.
అవన్నీ అవన్నీ నాకు అనవసరం. పెట్టొద్దు, నా ఇంట్లో పెట్టొద్దు కెమెరా.
ప్రాబ్లం ఏం చెప్పండి ఒకసారి.
వద్దు వద్దు, నాకు వద్దు, అవసరం లేదు. నువ్వు బంద్ చేయి బాబు, బంద్ చేయని చెప్పినా నేను.
అట్లా కాదన్నా, వీడియో తీసినందువల్ల ప్రాబ్లం ఏంటి?
వద్దు, నా ఇంట్లో పెట్టాల్సిన అవసరం లేదు, వద్దు.
ఓకే అన్న, సరే చేయము. చేయగానే ఒక ప్రాబ్లం అనేది చెప్పాలి కదా, ఇప్పుడు పలానా ప్రాబ్లం.
ప్రాబ్లం అంటే నా హౌస్, నాకు వర్క్ సరిగా టైంకు రాలేదు నువ్వు. నువ్వు కెమెరా తీస్తే ఎట్లా?
వర్క్ మొత్తం అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ ఈరోజు అయిపోతుంది, లాస్ట్ ఎండింగ్ కాబట్టి చూపించేసుకొని పోతున్నా.
నాకు ఇవన్నీ చెప్పాలి ముందే, ఇట్లా నాకు తీయొద్దు అట్లా నాకు నా
మీరు సడన్గా మీరు రారు కదా, మీరు సడన్గా వచ్చారని మేము అనుకోలేము కదా.
అట్లా అవసరం లేదు, అవసరం లేదు, నువ్వు పని చేయి, అవసరం లేదు,
అట్లా కాదన్నా,
వద్దు వద్దు.
సరే బంద్ చేస్తాం, ఒక నిమిషం నిమ్మలంగా మాట్లాడు. సరే బంద్ చేస్తాం, ఒక నిమిషం నిమ్మలంగా మాట్లాడతాను. బంద్ చేస్తా, బంద్ చేస్తా. సరే చెప్పండి, ఇప్పుడు మీకు ఏం వర్క్ ప్రాబ్లం వచ్చింది?
ఒక టైంకు రమ్మన్నప్పుడు రాలేదు. పొద్దున వస్తే సాయంత్రం రారు, సాయంత్రం వస్తే పొద్దున్న రారు. నా హౌస్ ఎట్లా తీస్తావు నా పర్మిషన్ లేకుండా?
పర్మిషన్ అంటే ఒకటే అన్న, మనం ఇల్లు మొత్తం ఏం చూపిస్తలేము, జస్ట్ మేము వర్క్ వచ్చామండి, ఇట్లా వర్క్ చేసుకుంటున్నాం. ఇప్పుడు లాక్స్ అంటే ఎట్లా అంటే మనం మన లైఫ్ ఎట్లా నేను ఎట్లా లీడ్ చేయాలి, ఎట్లా ఉంటున్నాను ఏంటి, నేను ఉదయం నిద్రలేసిన కాంచి నేను ఏం చేస్తాను, నా పని ఏంటి. ఇప్పుడు నేను పని అంటే నా ఇంట్లో నేను చేసుకోలేను కదా. ఇప్పుడు మీ బోటి వాళ్ళు ఇల్లు ఇస్తేనే దాని వర్క్గా చూపించుకునేది. అది కదా నా లైఫ్, నా లైఫ్ చూపించుకుంటున్నా. మీరు సీరియసే గారు, ఇట్లా సీరియస్ అయితే ఎట్లా నాకు అర్థం కావట్లేదు.
నాకు కెమెరా పెట్టుడు అనేది నాకు నచ్చదు. మా ఇంట్లో తీయడం ఏంటి మీరు కెమెరా?
సీరియస్ కాదు కదా, సీరియస్ కాదు కదా.
నన్ను అడగాలి కదా, నన్ను అడగాలి కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో back tiles black colour tiles కూడా వేసేసా వాష్ ఏరియాకి. ఇంకా పని అయితే అయిపోయింది ఆల్మోస్ట్, వేరే సైడ్కి అయితే వెళ్ళిపోతున్నాము. నా పాటికి నేను లాగ్ చేసుకుంటుంటే వీడియోలు చేయొద్దు బంద్ చేయొద్దు అంటే రారా రారా.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత.
చెయ్యొద్దు చేయొద్దు అంటే ఇప్పుడు చేస్తా, ఇప్పుడు ఇప్పుడు చేస్తా అని చెప్పు, ఇప్పుడు చేస్తా అని చెప్పు.
అక్కడ ఇక్కడ ఎక్కడిక తలకి రాత పెడతా.
చిన్న చిన్న చిన్న
బని తొక్కితే స్నానం నీకు చేస్తా.
ఇప్పుడు ఇప్పుడు చెప్పను సామాన్ తీసి.